కుంభరాశి వారికి మనకిప్పుడు దసరా అక్టోబర్ 2. మీరు ఈరోజు ఏమి చెయ్యకపోయినా పర్లేదండి, కానీ ఈ చిన్న మాట వినండి చాలు, 1000 కోట్ల అదృష్టం అనేది పడుతుంది. ఇది కనుక వదిలితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఈ వీడియో అనేది కేవలం కుంభరాశి వారి గురించి మాత్రమే పూర్తిగా వివరించడం అయితే జరిగింది. ఈ వీడియోని మాత్రం మీరు స్కిప్ చేసుకోవద్దు. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది మీ మీద ఉంది కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అని భావించి వీడియోని చివరి వరకు చూడండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి గురించి చెప్పుకుందాం. మనకిప్పుడు శరన్నవరాత్రులు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మనకి పండుగ కూడా దగ్గరికి వచ్చేసింది. అక్టోబర్ 2వ తారీఖు మనకి విజయదశమి. ఈ యొక్క విజయదశమి రోజుకి కుంభరాశి వారు మీరు ఏమీ చేయొద్దు. మీరు ఏమి అంటే మీరు చేసుకోవచ్చు, అసలు చేయొద్దు అని చెప్పి నేను చెప్పట్లేదు. ఒకవేళ చేసుకోలేని పరిస్థితులలో ఉన్న వారికైనా కానీ ఈ ఒక్క మాట వింటే చాలు, మీ జీవితంలో అదృష్టాలే అదృష్టాలు. కుంభరాశి వారి గురించి మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే వీరు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. ఎంత సెన్సిటివ్గా ఉంటారో ఏదైనా తేడా వస్తే మాత్రం అంత రఫాడిస్తారు అని చెప్పి చెప్పొచ్చు. వీరు వ్యక్తిత్వంగా మాట్లాడుకుంటే చాలా అంటే చాలా మంచివారు. వీరు పక్క వాళ్ళ జోలి వెళ్ళరు. వీరి జోలికి ఎవరన్నా వస్తే మాత్రం ఊరుకోరు. మొదటి నుంచి కూడా చాలా ధైర్యం కలిగిన వారు. ఏదైనా కానీ ఒక మాట ఎదుటి వారితో చెప్పేటువంటి మనస్తత్వం కలిగిన వారు. కానీ కొన్ని పరిస్థితుల కారణంగా, కొంతమంది వ్యక్తుల భయం కారణంగా కొన్ని మాటలని చిన్నప్పటి నుంచి కూడా మనస్సులోనే దిగమింగి ఎవరికి చెప్పాలో, ఎవరితో ఏదన్నా ఒక మాట మనల్ని ఏమన్నా అంటారేమోనని చెప్పి చిన్నప్పటి నుంచి కాస్తంత పరిస్థితుల కారణంగా భయపడటం, కొంచెం మొహమాట పడటం, కొంచెం వీరికంటే వీరి మీద ఎవరైతే పెత్తనం చలాయించాలి అని చెప్పి చూసారో వారి కింద కాస్త తల దించుకొని బతకటం అనేది కుంభరాశి వారికి మొదటి నుంచి కూడా అలవాటైపోయింది అని చెప్పి చెప్పొచ్చు. దీనికి కారణం కుంభరాశి వారు వారికి ఎదురు సమాధానం చెప్పలేక కాదు, పైగా వారు చెప్పినట్లుగా నడుచుకోవాలి అన్న ఉద్దేశం కూడా వీరికి లేదు. కొన్ని పరిస్థితులు, కుటుంబ పరిస్థితులు సరిగా లేకపోవడం వల్ల వేరే వారి చేతుల్లోకి వీరి యొక్క కుటుంబం అనేది తీసుకోవడం వల్ల వీరు కొంచెం భయాందోళనలకు, కొంచెం మానసికమైన ఒత్తిడులకు, కొంచెం మనశ్శాంతిని కోల్పోవడానికి గురయ్యారు అని చెప్పి చెప్పొచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారిని మనం గమనించినట్లయితే వీరు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. నమ్మకానికి ప్రాణం ఇస్తారు. ప్రేమించిన మనిషిని వదిలిపెట్టడానికి ప్రాణం పోతుంది వీరికి. వీరిని నమ్మకం పరంగా చూసుకున్నా, ప్రేమ పరంగా చూసుకున్నా, లేదా స్నేహ పరంగా చూసుకున్నా, లేదా రక్త సంబంధం పరంగా చూసుకున్నా, ఇలా ఏ విషయం పరంగా తీసుకున్నా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటారు. ప్రతి దాంట్లో కూడా 100% ఇస్తారనమాట. ఒకరిని మోసం చేసే మనస్తత్వం అనేది కుంభరాశి వారికి కలలో కూడా రాదు. ఎదుటి వారిని హింసించాలి, మన మాటలతోటి తొక్కివేయాలి, అవతలి వాడు నాశనం చెయ్యాలి, ఇటువంటి ఉద్దేశాలు కుంభరాశి వారికి అయితే అస్సలు లేదు. ఈవెన్ ఒక మాట చెప్పాలి అంటే వీరు ఎదుటి వారి వల్ల నష్టపోయినప్పటికీ, వారి వల్ల నేను నష్టపోయాను అని తెలిసినప్పటికీ కూడాను వారికి సహాయం చేయడానికి కూడా ముందుకు వెళ్తారు. అంత తేలికగా వీరికి ఎవ్వరి మీద కూడా మనసు అనేది విరిగిపోదు. అది ఎంతో దారుణమైన పరిస్థితి. అవతలి వారి నుంచి అసలు ఏదో ఎక్స్పెక్ట్ చేయలేనంత ఘోరం ప్రమాదం జరిగితే తప్ప అంత తేలిగ్గా ఎదుటి వ్యక్తిని వదులుకోలేరన్నమాట వీరు. ముఖ్యంగా కుంభరాశి వారిని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వీరికి చాలా తెలివితేటలు ఎక్కువ. ఏదైనా కానీ కాస్త ఇప్పుడు అప్డేట్ అవుతూ ఉంది కదా మన జనరేషన్ అనేది. ఈ అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి ముఖ్యంగా 1989లో, 1990లో పుట్టిన వారు కూడా ఈ యొక్క జనరేషన్కి తగ్గట్లుగా నడుచుకుంటారనమాట. అంటే గతంలో అలా ఉంది ఇలా ఉందని చెప్పి వాటిని తీసివేయరు, వాటికి గౌరవాన్ని ఇస్తారు. మంచి విలువలని ఏదైనా ఒక వ్యక్తి నుంచి ఏదైనా కానీ నేర్చుకోవడానికి ఇష్టపడతారు. వారిలో అవతలి వ్యక్తి ఎంత చెడ్డవాడైనా కానీ అవతలి వ్యక్తిలో ఉన్న ప్రత్యేకతకు మాత్రం గౌరవాన్ని ఇస్తారు. మనస్ఫూర్తిగా ఆ యొక్క ప్రత్యేకత నీలో ఉంది అని చెప్పి చెప్పడానికి కూడా ఇష్టపడతారు.
ఆ యొక్క ప్రత్యేకతను వీరు కూడా అలవాటు చేసుకోవడం నేర్చుకుంటారు. ఒక మనిషికి కావాల్సింది అదే. ఎప్పుడైనా ఎదుటి వ్యక్తి నుంచి అంటే ప్రతి నిత్య విద్యార్థి, మన జీవితం అనేది నిత్యం ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటూనే ఉంటాం. ఇక్కడ ఈ ప్రపంచంలో అందరికీ అన్నీ తెలుసు అని చెప్పి లేదు, మనకి తెలియనివి చాలా ఉంటాయి. ఎదుటి వారి అంటే ఎదుటి వ్యక్తులకు తెలిసినవి కూడా చాలా ఉంటాయి. అలా ఎదుటి వ్యక్తి నుంచి ఏదైతే ఆ యొక్క స్పెషాలిటీ ఉంటుందో దాన్ని వీరి యొక్క లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకునేంత చాలా మేధస్సు అనేది కుంభరాశి వారికి ఉంటుందన్నమాట. కాబట్టి కుంభరాశి వారు ఎదుటి వ్యక్తిని అంచనా వేయడంలో చాలా ప్రత్యేకతను చూపిస్తారు. వీరు అంత తేలికగా ఎదుటి వారిని నమ్మరు, ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు. కనీసం మనం ఒక 2000 రూపాయలు పెట్టి బట్టలు కొనాలన్నా కానీ కుంభరాశి వారు కొంతమంది ఏంటంటే అలా షాపింగ్కి వెళ్ళి అలా వచ్చేస్తారు. కానీ కుంభరాశి వారు అలా కాదు, దాన్ని వెతికి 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 వీరితో షాపింగ్ చేసే వాళ్ళకు కూడా నిజంగా చాలా విసుగొచ్చేస్తుంది అనమాట. అంటే ఏదైనా కానీ పర్ఫెక్ట్గా ఉండాలి. ఏ ఆలస్యం అయితే ఆలస్యం అవుతుంది, ఒక పూట లేట్ అవుతే లేట్ అవుతుంది. అది మాత్రం అంటే అవతలి వారిని కూడా అట్రాక్ట్ చేసేటట్లుగా ఉండాలి. మనసుకి నచ్చాలి ఫస్ట్ వాళ్ళకి, ముందు కళ్ళకి నచ్చటం కాదు, మనసుకి నచ్చాలి. అది మనిషి అయినా కానీ, లేదంటే వస్త్రాలైనా కానీ, లేదంటే బంగారమైనా కానీ, లేదంటే మరి ఏ ఇతర వస్తువైనా కానివ్వండి, మనసుకు నచ్చాలి. మనసుకు నచ్చితేనే కంటిన్యూ అవుతారే తప్ప మనసుకు నచ్చంది అవతలి మంది అంటే చుట్టుపక్కల ఉన్నవారు ఎంత కన్ఫ్యూజ్ చేసినా కూడా ఆ కన్ఫ్యూషన్లో వీళ్ళు అస్సలు పడరు. అలా పడకుండా వీరు చెయ్యాలి అనుకున్నదే చేస్తారు, దాని మీదనే వారికి దృష్టి ఉంటుందన్నమాట. అది చాలా వరకు కూడా వీరిని లైఫ్లో సేవ్ చేసింది అని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎదుటి వారు చెప్పే మాటలు అనేవి ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు నమ్మకూడదో ఇప్పటి రోజుల్లో మనందరికీ తెలిసిన విషయమే. కొంతమంది మనల్ని తొక్కేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు, కొంతమంది మన బాగు కోరుకునే వాళ్ళు ఉంటారు. ఎవరున్నారండి మన బాగు కోరుకునే వాళ్ళు? నిజం చెప్పాలి అంటే మన తల్లి తండ్రి తప్పితే మన కడుపున పుట్టిన పిల్లల్ని కూడా మనం ఈ రోజుల్లో నమ్మటానికి లేదు. ఎందుకంటే ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక్కడ సత్యం మాట్లాడుతున్నా నేను. ఎవరో ఉంటారు పుణ్యాత్ములు, మంచి పిల్లలు ఉంటారు, కానీ 100%లో 80% మెంబర్స్ పిల్లలు చూసుకుంటే తల్లిదండ్రుల క్షేమం కన్నా, తల్లిదండ్రుల సంతోషం కన్నా వారి యొక్క సంతోషమే ముఖ్యం, వారి స్వలాభమే ముఖ్యం, వారి స్వార్థమే ముఖ్యం. వీరు ఎలాగైనా పోని వారి పనులు వారు గడిపించుకోవడం ముఖ్యం. ఒక మాట అంటానికి లేదు, ఒక మాట అన్నా కూడా ఒప్పుకునే రోజులు కావు ఇవి పిల్లల విషయంలో. అవును కదా? అటువంటిది మన మంచి కోరి ఎవరు చెప్తారు అంటే కేవలం మన తల్లి, మన తండ్రి, ముఖ్యంగా తల్లి. కాబట్టి ఇది నిజమని చెప్తే మీకు 100% నిజమక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కువగా మన మంచి కోరుకునే వాళ్ళు మనకి భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారు. ఏవో ఇస్తారు ఉచిత సలహాలు, ఇలా చేసుకోమ్మా అలా చేసుకోమ్మా అంటారు, కానీ అవి మనసు లోతుల్లో నుంచి రావు, కొంతమందికే వస్తాయి. ఆ కొంతమందిలో వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. వారికి టైంని కేటాయించండి చాలు, ఇంకెవ్వరికి కూడా అవసరం లేదు. ఎవరో ఏదో అనుకుంటారు, ఎవరో ఏదో మనల్ని ఒక మాట అంటారేమో, లేదంటే అది అక్కడికి వెళ్ళపోతే వాళ్ళు ఏదన్నా ఫీల్ అవుతారేమో, ఇటువంటి మాటలు ఎక్కువగా అతి ఆలోచన. ఒక రకంగా కుంభరాశి వారి గురించి చెప్పుకోవాలంటే ఓవర్ థింకర్స్ అని చెప్పి చెప్పాలంటే ఓవర్గా ఆలోచిస్తారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా వీరు ఒక గిన్నీస్ బుక్లో ఎక్కిచ్చే అంత ప్రాబ్లంగా క్రియేట్ చేసుకుంటారు. అంటే దీన్నే ఓవర్ థింకింగ్ అని చెప్పి అంటారనమాట. తప్పు లేదు, కొన్ని కొన్ని విషయాల పట్ల మనం ఓవర్గానే థింక్ చేయాలి, కానీ మనల్ని నష్టపరచుకోకూడదుగా. ఆ థింకింగ్ వల్ల మన యొక్క టైంని వేస్ట్ చేసుకోకూడదుగా, మన యొక్క ఎనర్జీ లెవెల్స్ని వేస్ట్ చేసుకోకూడదుగా, మన యొక్క రోజు మొత్తంలో పనులన్నింటినీ కూడా ఆపుకొని ఏదో కోల్పోయినట్లుగా దానికోసమే ఆలోచిస్తూ కూర్చుంటే రేపటి రోజు మళ్ళీ ఆ పని మనమే చేసుకోవాలి, ఆ పని మన కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇటు దీనికోసం బాధపడి మళ్ళీ ఇటు వచ్చి చేసి ఎక్కువగా స్ట్రెస్ అయిపోతూ ఉంటారనమాట. ఈ యొక్క స్ట్రెస్ని తగ్గించుకోవాలి అంటే ఓవర్ థింకింగ్ మానేయాలి మీరు, అంటే అతి ఆలోచనను మానివేసేయాలి. కుంభరాశి వారు లైఫ్లో ఎన్నో దెబ్బలు తిన్నారు, నేను కాదు అనట్లేదు, ఎన్నో బాధలు పడ్డారు, కొన్ని అనారోగ్య సమస్యలతోటి సతమతం అయిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఏలినాటి శని దశ వచ్చిన తర్వాత కొన్ని తీరని సమస్యలు కూడా వీరికి వచ్చాయి. అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడ్డారు అంటే కారణం ఏంటి? ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం కాదా? ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కాదా? లేదంటే మీ యొక్క మంచి మనసుకి దైవానుగ్రహం మీకు తోడుగా లేదా? ఉంది కాబట్టే ఈ రోజునైనా కానీ మీ చేతులతోటి మీరు ఒక రూపాయి సంపాదించుకోగలుగుతున్నారు, ఒకరి కింద చెయ్యి చాపకుండా నిలబడగలుగుతున్నారు, మీకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోగలుగుతున్నారు. కాబట్టి కుంభరాశి వారు మాత్రం చాలా అంటే చాలా లక్కీ. అది లక్కీయా కాదా అనేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ఎందుకు అంటే కనుక మీరు మీ యొక్క అదృష్టాన్ని మీ చేతుల్లో ఉంది అని చెప్పి మీరు గుర్తించినప్పుడు మాత్రమే అది మీకు దక్కుతుంది. మీరు ఎప్పుడైనా కానీ ఎదుటి వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నో చెప్పడం నేర్చుకోండి, లేదు అని చెప్పడం నేర్చుకోండి, మొహమాట పడవద్దు, ధైర్యంగా ఉండండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి ధైర్యే లక్ష్మి అన్న మాటను గుర్తుంచుకోండి. ఎవరితోనైనా ఏదైనా చెప్పాలి అనుకుంటే ఫేస్ టు ఫేస్ చెప్పేసేయండి. ఏదైనా సమస్య మీకు అనిపిస్తే అక్కడితో తేల్చేసుకోండి, ఇంక దాని గురించి అక్కడితో ఫుల్ స్టాప్ పడిపోవాలన్నమాట.
ఏదైనా చెయ్యాలి అనుకుంటే చేసేసేయండి, అంతే. ఇంకా అక్కడితో అయిపోవాలి. ఏదైనా కానీ కట్ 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 అనమాట, అక్కడితో అయిపోవాలి. ఇక ఓవర్ థింకింగ్ వద్దు. ఇప్పటి వరకు ఆలోచించింది చాలు. ఇప్పటికే ఈ యొక్క ఆలోచనల వల్ల మనసుని పాడు చేసుకున్నారు, శరీరాన్ని పాడు చేసుకున్నారు. ఈ యొక్క మానసిక ఒత్తిడి శరీరం మీద ప్రతి అవయవం మీద పడుతుంది. మీకు ఆరోగ్యం విలువ బాగా తెలుసు. ఆరోగ్యం బాగోవాలి అంటే ఆలోచన సంతోషంగా ఉండాలి, బాధగా కాదు. అది కూడా మీకు తెలుసు. ఈ మధ్య కాలంలో మీరు హెల్త్ మీద చాలా ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారు. అది ఫాలో అవ్వండి. దాన్ని రూల్ అనేది బ్రేక్ చేయకుండా నడుచుకోండి. మీకంతా కూడా మంచిగానే జరుగుతుంది. కుంభరాశి వారు ఈ చిన్న మాటలు అనేవి గుర్తుంచుకుంటే మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులు అనేవి జరుగుతాయి. ఎవరి యొక్క బెదిరింపులకి కానీ, లేదా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటారు కదా, మీ మీద తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉంటారు కదా, మిమ్మల్ని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు కదా, మీ శత్రువులు వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. పిలిస్తేనే పలకండి, మాట్లాడితేనే సమాధానం ఇవ్వండి. వాళ్ళకి జరిగింది మీకు జరగదా చెప్పండి? వాళ్ళకి ప్రతిరోజు హ్యాపీగా నడుస్తున్నప్పుడు మీకెందుకు జరగదు? అవసరమైనప్పుడు వసుదేవుడు అంతటోడే గాడిదగాలు పట్టుకుంటాడు కదా, వెళ్ళి పట్టుకున్నాడు కదా. మరి మీరు కూడా అవసరానికి గాడిద అనుకొని వెళ్ళి పట్టుకోండి. మళ్ళీ అవసరం తీరిపోయిన తర్వాత వదిలేసేయండి, అంతే, అంతవరకే. మీరు మంచిగా ఉండండి, న్యాయంగా ఉండండి, ధర్మంగా ఉండండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి, మిమ్మల్ని మీరు చూసుకోండి, మీ ఫ్యామిలీకి మీరు లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించుకోండి, మీరు కేర్ తీసుకోండి, మీ పట్ల మీరు కూడా కేర్ తీసుకోండి. హ్యాపీగా లైఫ్ అనేది స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు ఏలినాటి శని మూడవ దశ నడుస్తుంది కాబట్టి ఈ యొక్క మూడవ దశతోటి మీకున్న దోషాలు, మీకున్న బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళేటప్పుడు మనకంతా కూడా మంచే చేసి వెళ్తారు. కాబట్టి ఏలినాటి శని దోషం ఉంది అని చెప్పి దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. అంటే న్యాయం చేస్తూ ఉండండి ఎదుటివారికి మీకు వీలైనంత వరకు, లేకపోతే సైలెంట్గా ఉండండి. అంతేకాకుండా మీకు చేతనైనంత సహాయం ఎవరికైనా చేయండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి, గోమాతకు పూజ చేసుకుంటూ ఉండండి, కుదిరినప్పుడల్లా కూడా శివాలయానికి వెళ్తూ ఉండండి, శివునికి పాలతో అభిషేకం చేస్తూ ఉండండి. ఇలా ముఖ్యంగా శని భగవానుడికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. ఎవరైనా పేదవారు కనుక రోడ్డు పక్కన కనిపిస్తే వాళ్ళకు ఒక జత చెప్పులు కొనిపించండి. దీనివల్ల కూడా శని దోషాలు చాలా వరకు కూడా తొలగిపోతాయి. ఇక మనకి అక్టోబర్ 2వ తారీఖు దసరా రోజు మీరు ఏ పని చేయవసరంలా, అంటే కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు. ఆడవాళ్ళకి పీరియడ్ టైమ్స్ వస్తుంది. అటువంటి వాళ్ళు కుదరని వాళ్ళు కూడా ఏం చేయాలి అనేది నేను చెప్తాను, కుదిరిన వాళ్ళు కూడా ఏం చేయాలి అనేది నేను చెప్తాను. ముఖ్యంగా మీరు ఈ యొక్క దసరా రోజు ఏం చేస్తారు అంటే ఉదయాన్నే చక్కగా నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోండి. తరువాత బయట శుభ్రంగా వాకిలంతా కడుక్కొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలు వేసుకొని పూలతోటి ముగ్గుని కూడా అలంకరించుకోండి. గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. దేవుని పటాలు తుడుచు ఉంటే పర్లేదు, ఒకవేళ తుడవకపోతే కనుక తుడుచుకొని గంధము రాసి కుంకుమ బొట్లతోటి అలంకరించుకొని ఎరుపు రంగు పూలతోటి అమ్మవారిని చక్కగా అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత అమ్మకు ఇష్టమైన నైవేద్యం పాలతో చేసిన పొంగళ్ళు కానీ, లేకపోతే మీ దగ్గర పండ్లు ఉంటే కనుక ఒక 3 రకాల పండ్లతోటి అమ్మకు నైవేద్యం పెట్టండి. ఈ విధంగా నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మకు ఇంతవరకు మీరు కుంకుమ పూజ చేయకపోతే కనీసం దసరా రోజైనా కానీ విజయదశమి రోజైనా కానీ మీరు అనుకున్న కార్యాలు నెరవేర్చుకోవడానికి, మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా విజయవంతంగా జరగడానికి, మీ చేతిలో డబ్బు నిలవడానికి, మీకు ఆరోగ్యం అనేది సహకరించడానికి, ఎదుటి వారి యొక్క ఏడుపులు మీకు తగలకుండా ఉండటానికి ముఖ్యంగా మీరు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక ఆ యొక్క దసరా రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇదివరకు కూడా చెప్పాను. ఒకవేళ మీకు కుంకుమ పూజ చేసుకోలేము అక్క అనుకుంటే కనుక అమ్మవారికి ఆ రోజు చక్కగా ఆవు నేతితోటి దీపారాధన చేసుకోండి. ఈ యొక్క దీపారాధన చేసేటప్పుడు తమలపాకు మీద దీపాన్ని పెట్టండి. తమలపాకు మీద దీపాన్ని పెట్టి ఆ దీపానికి అంటే దీపపు ప్రమిదకు కూడా కాస్తంత పసుపు కుంకుమ రాసి చక్కగా దీపారాధన చేసుకోండి. ఆ దీపారాధన చేసుకునేటప్పుడు ఆ దీపారాధన నూనెలో ఒక చిన్న లవంగాన్ని కానీ ఒక యాలుకను కానీ వెయ్యండి. ఇలా వేయడం వల్ల ఆ యొక్క యాలుక లవంగం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపాలు. ఎవరైతే యాలుక దీపం లవంగం దీపం అయితే వెలిగిస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తాయి. ఆ ఇంట్లో ఉన్న శని దోషాలు, జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ విధంగా యాలుకను కానీ లవంగం కానీ ఒకటి ఒకటి వేసేసి చక్కగా మీరు దీపారాధన చేసుకోండి. లేదా అమ్మకు కుంకుమ పూజ చేసుకోండి. ఆ రోజైనా కానీ కుదిరితే అమ్మకు కుంకుమ పూజ చేసుకోండి. లలిత సహస్రనామాలు చదువుకోండి. దుర్గాష్టమ అంటే దుర్గాదేవి అష్టోత్తర నామాలు చదువుకునే ప్రయత్నం చేయండి. మాకు ఏమి రావు అనుకుంటే కనుక ఒక్క 108 సార్లు లెక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ కుంకుమ పూజ చేసుకోండి. ఆ కుంకుమను మీరు తర్వాత దాచుకోండి. అమ్మవారికి చేసుకున్న ఆ యొక్క కుంకుమను దాచుకొని మీరు చక్కగా ప్రతిరోజు కూడా ఇంకా ఉదయం స్నానం చేసిన తర్వాత నుదుటిన పాపట్లో పెట్టుకోండి. పిల్లలకి స్కూలుకు వెళ్ళేటప్పుడు పెట్టి పంపించండి. మగవారు బయటికి పనులకు వెళ్ళేటప్పుడు కూడా మగవారిని కూడా పెట్టుకోమని చెప్పి చెప్పండి. ఆ యొక్క కుంకుమ పూజ చేసిన విజయదశమి రోజు చేసిన కుంకుమ పూజకు చాలా శక్తి ఉంటుంది. ఆ కుంకుమ మనతోటి ఉన్నంతసేపు కూడా మనకు విజయాలను అందిస్తూనే ఉంటుంది. మన మీద నరదిష్టి అనేది పూర్తిగా తొలగిపోయేలా చేస్తుంది. లేదు.
మేము ఈ యొక్క పూజ కూడా చేయలేము అనుకుంటే చక్కగా మీరు యథావిధిగా ఎప్పుడు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే పూజ చేసుకోండి. అలా పూజ చేసుకున్న తర్వాత మీరు కూర్చొని మీరు మొబైల్లో కానీ లేదంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా మొబైల్ ఫోన్స్ ఉంటున్నాయి కదా, సో మొబైల్లో కానీ టీవీలో కానీ శ్రీమాత్రే నమః అనే యొక్క మంత్రాన్ని 108 సార్లు వచ్చేటట్లుగా పెట్టుకొని జస్ట్ వినండి చాలు. విన్నా చాలండి, కర్మలు తొలగిపోతాయి, దోషాలు తొలగిపోతాయి, పాపాలు తుడిచిపెట్టుకుపోతాయి, జన్మ జన్మల కర్మ ఫలాలు అనేవి దూరం అవుతాయి, పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది, ఏలినాటి శని దోషం అనేది తగ్గుతుంది. ఏముందిలే కుంకుమ పూజే కదా, ఏముందిలే వీళ్ళింతే చెప్తారు అని చెప్పి అస్సలు అనుకోవద్దండి. ఎందుకంటే కుంభరాశి వారికి ఏలినాటి శని దోషం పూర్తిగా మూడవ దశది ఏ మాత్రం కూడా మీరు అనుభవించకుండా ఉండాలి అంటే ఈ చిన్న పరిహారం అనేది ఖచ్చితంగా చేసుకొని తీరాలన్నమాట. ఇది చేసుకుంటే మాత్రం మీ జీవితం అనేది అదృష్టంతో పండిపోతుందన్నమాట. మీ చేతిలో ధనం నిలబడుతుంది. అనుకోకుండా ఆకస్మిక ధనలాభం అనేది మీ ఇంట అడుగు పెడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఈ చిన్న పని చేసుకోండి. మీ జీవితంలోకి అదృష్టాలనైతే ఆహ్వానించండి. మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. కనీసం ఈ యొక్క మంత్రాన్ని వినండి చాలు, మీ జీవితం అద్భుతంగా నిండిపోతుంది. ఆనందాలతోటి అదృష్టాలతోటి నిండిపోతుంది. చేతిలో ధనం నిలబడుతుంది. చేసిన పనులలో కలుసుబాటుతనం అనేది ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దసరా రోజు ఈ యొక్క దీపారాధన చేసుకునే నూనెలో లవంగాన్ని కానీ యాలుకను కానీ వేసుకొని అమ్మకి కూడా నైవేద్యాన్ని పెట్టుకునేటప్పుడు బెల్లంతో కలిపిన నైవేద్యాన్ని పెట్టుకొని కుదిరితే అమ్మకు యాలుకల మాలను వేసి పూజ చేసుకుంటే కూడా ఇంకా ఇంకా మంచిదనమాట. ఖచ్చితంగా ఇవి గుర్తుంచుకోండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరిని ఆశీస్సులు, దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.